Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. ఈ వీడియో అయితే యూట్యూబ్లో చాలా అరుదు ఉండేది, ఖచ్చితంగా ఎవరు కూడా మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో ఏమిటంటే బ్రహ్మంగారు స్వయంగా తన చేతులతో తాటి ఆకుల పైన రాసిన కాలజ్ఞాన పత్రాలను అయితే ఈరోజైతే మీకు చూపించబోతున్నాను. అలాగే బ్రహ్మంగారు ఈ కాలజ్ఞాన పత్రాలను సిద్ధయ్య స్వాముల వారికి ఎందుకు ఇచ్చారు, అంతేకాకుండా బ్రహ్మంగారు సిద్ధయ్య స్వాములకు ఇంకా ఏమేమి ఇచ్చాడు, ఇవి కాకుండా కాలజ్ఞాన పత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే బ్రహ్మంగారికి సిద్ధయ్య స్వాముల వారికి ఉన్న అనుబంధం ఏమిటి అనేది కూడా తెలుసుకుందాం. ఇకపోతే బ్రహ్మంగారికి సిద్ధయ్య స్వాముల వారికి ఉన్న అనుబంధం గురించి చెప్పాలంటే, సిద్ధయ్య స్వాముల వారు బ్రహ్మంగారి ప్రియ శిష్యుడు. బ్రహ్మ అసలు సిద్ధయ్య స్వాముల వారు దూదేకుల కులంలో పుట్టారు. సిద్ధయ్య స్వాముల వారికి జంతువధ నచ్చదు. వాళ్ళ తండ్రి జంతువధ చేస్తూ ఉంటాడు కాబట్టి అది నచ్చక సిద్ధయ్య స్వాముల వారు బ్రహ్మంగారి దగ్గరకు వచ్చేసి శిష్యరికం చేసి జ్ఞానాన్ని పొందటానికి వస్తాడు. సిద్ధయ్య స్వాముల వారు బ్రహ్మంగారి దగ్గర శిష్యునిగా చేరుతాడు. అసలు సిద్ధయ్య స్వాముల వారికి పెళ్ళి అంటే నచ్చదు. అలాంటిది బ్రహ్మంగారు అయితే సిద్ధయ్య స్వాముల వారికి పెళ్లి చేస్తాడు. పెళ్లి చేసి, నాయన సిద్ధయ్య, నీకైతే ఐదు మంది కుమారులు పుడతారు, వారిలో నలుగో కుమారుడు పెద్ద పీరయ్య అని పేరు పెట్టుకో, మనకన్నా మంచి జ్ఞానవంతుడు అవుతాడు అని చెప్తాడు. చెప్పి తర్వాత సిద్ధయ్య స్వాముల వారికి ఈ యొక్క తాళపత్ర గ్రంథాలు, సాలగ్రామ, ఈ యొక్క శిఖా ఉంగరము, దండకము, పావు పాదుకులు, ఈ ఐదు వస్తువులు ఇచ్చేసి బ్రహ్మంగారు జీవ సమాధి అయిపోతాడు. తర్వాత సిద్ధయ్య స్వాముల వారు ఈ ఊరికి పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మూడమాల అనే ఊరిలో జీవ సమాధి అయిపోతాడు సిద్ధయ్య స్వాముల వారు కూడా. ఆ జీవ సమాధి అయ్యేటప్పుడు సిద్ధయ్య స్వాముల వారు ఒక దీపం వెలిగిస్తారు, అఖండ జ్యోతి నీటితో. ఆ దీపం నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇప్పటికి కూడా వెలుగుతూనే ఉంది ఆరిపోకుండా. ఇకపోతే సిద్ధయ్య స్వాముల వారి కుమారుడైనటువంటి పెద్ద పీరయ్య గారు పన్నెండు సంవత్సరాలు తపస్సు చేసి గుహలో తర్వాత అయితే ఈ గుడికి వస్తాడు సిద్ధయ్య స్వామి మఠానికి వచ్చేసి, తండ్రి గారు సిద్ధయ్య స్వాముల వారు చెప్పారు కదా, ముందు పూజ నాకు వెనక పూజ నీకు అని చెప్పేసి, మీ యొక్క సమాధి ఇక్కడ ఉంటే నేను యొక్క నా సమాధి పక్కన ఉంటే ఫస్ట్ మీకు పూజ చేస్తారు, కాబట్టి మీరు పక్క జరగండి, నేను ముందుకు నా సమాధి ఇక్కడ ఉంటుందని చెప్తే, ఈ యొక్క పెదపీరయ్య కోసం సిద్ధయ్య సమాధి సమాధి లేసి పక్కన కూర్చొని ఆ సమాధి ప్లేస్లో పెదపీరయ్య గారి సమాధి వస్తుంది. ఇది ఇప్పుడైతే మనం లోపలికి వెళ్ళి ఈ యొక్క సిద్ధయ్య గారి మఠం ఎలా ఉంది, అలాగే బ్రహ్మంగారు సిద్ధయ్య గారికి ఇచ్చినటువంటి ఐదు వస్తువులు ఏమిటి, అలాగే ఆ యొక్క సమాధులు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో మటుకు ఎవరు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా వచ్చింది. ఎందుకంటే ఆ యొక్క ఈ తాళపత్ర గ్రంథాలు ఇవి చూసేది అరుదు, అలాంటిది మీకైతే మేము ఈరోజు చూపించబోతున్నాము. ప్రతిరోజు చూపిస్తారు, సంవత్సరానికి కేవలం ఒక్కరోజు మాత్రమే చూపిస్తారు. అది ఏ టైంలో చూపిస్తారో అవన్నీ కూడా ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి. మీకు క్లియర్గా తాళపత్ర గ్రంథాలు అయితే చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, బ్రహ్మంగారి మఠం నుంచి మైదుకూరు రూట్లో ఒక పదహారు కిలోమీటర్లు వెళ్ళినట్లయితే సిద్ధయ్య గారి మఠాన్ని మనం అయితే చేరుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ బోర్డు కనిపిస్తుంది. ఈ బోర్డు ద్వారా వెళ్ళినట్లయితే మనం సిద్ధయ్య గారి మఠాన్ని చేరుకోవచ్చు. ఇప్పుడైతే మనం సిద్ధయ్య గారి మఠం దగ్గరికి వచ్చేసాము.
ఇక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఆ టెంపులే సిద్ధయ్య గారి మఠం. ఒకసారి చూడండి మీరు. ఇప్పుడైతే ఫుల్ వర్షం అయితే వస్తూ ఉంది. వర్షంలో అయితే మనం అయితే వచ్చేసాము. చూడండి ఒకసారి నేల చూస్తే మీరు తేమ కూడా అర్థమవుతుంది. ఫుల్ వర్షం కూడా లెక్క చేయకుండా మనం అయితే వచ్చేసాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సిద్ధయ్య గారి మఠం లోపలికి అయితే వెళ్తున్నాము. మనం లోపలికి వెళ్ళిన తర్వాత మొదటగా అయితే మనకు ఎడమ వైపున వినాయకుడు దర్శనమిస్తాడు. ఫస్ట్ అయితే మనం వినాయకుడిని దర్శించుకుందాం. ఒకసారి చూడండి, మనం ఈ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత ఈ యొక్క సిద్ధయ్య గారి మఠం యొక్క విశిష్టతను ఈ ఆలయ పూజారిని అడిగి మనం తెలుసుకుందాం. ఆ తర్వాత మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది వచ్చేసి బ్రహ్మంగారు సిద్ధయ్య గారికి ఇచ్చినటువంటి తాళపత్ర గ్రంథాలు, ఈ శిఖాముద్రిక ఇవన్నీ కూడా మనం చూద్దాం. ఫస్ట్ అయితే మనం పూజారి గారి చేత మాట్లాడిద్దాం ఈ యొక్క ఆలయ విశేషతను. ఆ వెంటనే మీకైతే ఆ యొక్క తాళపత్ర గ్రంథాలను అయితే చూపిస్తాను, ఎవరు కూడా మిస్ కావద్దు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క సమాధులు ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను, ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
స్వామి శిష్యుడు సిద్ధయ్య స్వామి. ఆయన పన్నెండు సంవత్సరాలు తపస్సు సేవ చేసినాడు సిద్ధయ్య స్వామి బ్రహ్మంగారి స్వామి దగ్గర. ఆయన కడుపున నాలుగో కుమారుడు పెద్ద పీరయ్య స్వామి. ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు తపస్సు చేసిండు ఎదురుగా కొండ మీద, ఎలుమారు కొండ మీద. ఇక్కడ ఫస్ట్ సమాధి సిద్ధయ్య స్వామి అనేది. ఆయన ఇరవై నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి వచ్చిన తర్వాత ఇక్కడ కొండూరుపల్లి అని ఒక ఊరు ఉంది. ఆ ఊరికి వచ్చిన తర్వాత ఆయన గే కలుపులందు నాటే వాళ్ళ ఏదన్నా కూర్చొని వింటా ఉన్నాడంట. వాళ్ళు పాటలు పాడుతుంటే అప్పుడు వాళ్ళు పాటలు ఆపేసిండంట. ఈయనను చూసి గడ్డమందు పెంచుకొని ఉంటే ఆపేసిన తర్వాత పాడనిమ్మ బాగున్నాయంటే వాళ్ళు భయపడి పాడకుండా ఉన్నారంట. వాళ్ళకి అప్పుడే మూగేళ్ళు అయిపోయినారంట. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ముడమాలకు వచ్చిండంట. ముడమాలకు వచ్చి ఆయన రెడ్డి కర్ణాల పరిపాలన అప్పుడు అప్పుడు ఉండేది రెడ్డి కర్ణ పరిపాలన అయితే ఆయన చూసి పిల్లలందరూ భయపడతారని మెడపెట్టుకొని బయటికి గెంటేసినారంట. అప్పుడు ముడమాలకు కూడా శాపం పెట్టినాడంట. ముడులు కట్టిన ముడమాల ముప్పు తిప్పలు వచ్చి జిల్లెళ్ళు మల్లెళ్ళు మొలిచినని. ఇంకా మళ్ళీ తర్వాత ఇక్కడికి వచ్చి మళ్ళీ ఆయన సమాధి పక్కగా సర్దుకోమంటే ఆయన సమా సమాధి పక్కగా సర్దుకున్న తర్వాత ఆయన సమాధి అయినాడు. అందుకని ఫస్ట్ పూజలు పెద్ద పీరయ్య స్వామికి, మళ్ళీ సిద్ధయ్య స్వామికి. ఉగాది పండుగ రోజు పెద్ద పీరయ్య స్వామి సమాధి అయిన రోజు ఆయనకే ఫస్ట్ పూజ. పుష్యశుద్ధ సప్తమి రోజు సిద్ధయ్య స్వామికి సమాధి అయిన రోజు ఆయనకు మళ్ళా పూజ. ఆశ్వీజ మాసం మూల నక్షత్రం రోజు ఆ పాదుకలు బ్రహ్మంగారు ఇచ్చిన వస్తువులు ఉన్నాయి కదా, పాదుకలు, యోగదండము, శిఖాముద్రిక, కాలజ్ఞానము, అఖండ జ్యోతి ఆ రోజు ఎంతమంది వచ్చినా దర్శనం చేస్తారు. అంతవరకు తీయరై. సిద్ధయ్య స్వామికి ఇచ్చిన పాదుకలు, ఆ మధ్యలో నిలబెట్టింది యోగదండము. ఇది బ్రహ్మంగారు స్వామి రాసిన కాలజ్ఞానము. అదేమో అప్పుడు సిద్ధయ్య స్వామి సమాధి అయ్యేటప్పుడు వెలిగించిన జ్యోతి. ఇది శిఖాముద్రిక.
ఇవి స్వామి
సాలగ్రామ్స్
చాలా
అంటే ఇది పట్టుకుంటే అవి ఇట్లా మామూలుగా లోపల ఇట్లా అదురుతాయంట అవైనా స్వామి రాళ్ళు అవి?
వద్దు, తట్టే ఉంది.
చేతులు పట్టుకుంటే అదురుతాయంటారు.
ఇది ధ్యానంలో కూర్చున్నప్పుడు దానికి అదే నాడి ఆడుతుంటుంది.
రెండు రాళ్ళు పట్టుకుంటే ధ్యానంలోనే అదురుతాయి.
మనమంత చేయలేములే.
సార్ తాకచ్చు ఫోటో తీయాలి, వీడియో తీస్తాను.
ఈ మామూలుగా తాళపత్ర గ్రంథాలు కూడా చూపిస్తారా స్వామి?
ఇట్లా చూసిపోవాల్సిందే, ఇక్కడి నుంచి దండం పెట్టుకొని పోవాల్సిందే. ఒక ఉంగరం ఒకటి బయటకు తెస్తారు అందరు తాకేదానికి.
ఫ్రెండ్స్, మనం ఇటుపక్క చూస్తుంది పెదపీరయ్య గారి సమాధి. ముందుగా ఇటువైపు అయితే సిద్ధయ్య గారి సమాధి ఉండేది. కానీ పెదపీరయ్య గారి కోసం సిద్ధయ్య సమాధి సమాధి లేచి అటువైపున కూర్చుంది. కాబట్టి మనకు గేటు తీస్తేనే మొదటగా దర్శనం ఇచ్చేది పెదపీరయ్య గారి సమాధి. ఇప్పుడు ఇటుపక్కన ఉండేది సిద్ధయ్య గారి సమాధి. ఒకసారి మీరు చూడండి దగ్గర నుంచి. అసలు సమాధి సమాధి పైకి లేచి కూర్చుందంటే ఒకసారి మీరు ఆలోచించండి ఎంత గ్రేటో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి పెద్దపీర గారి భార్య అయినటువంటి పాపులాంబ గారి సమాధి, అలాగే సిద్ధయ్య గారి భార్య అయినటువంటి అచ్చమాంబ గారి సమాధి రెండు అయితే చూడొచ్చు. ఇంకా అంతేకాకుండా సిద్ధయ్య గారి సమాధి, పెదపీర గారి సమాధి అయితే లోపల ఉన్నాయి. ఇక్కడ సిద్ధయ్య గారి అలాగే అచ్చమాంబ గారి విగ్రహాలు అయితే మీరు చూసుకోవచ్చు. కొబ్బరికాయలు కూడా లోపల అయితే కొట్టినవారు. కొబ్బరికాయలు మొత్తం కూడా ఇక్కడే కొట్టుకోవాలి ఇప్పుడు మనం అయితే. అలాగే ఇక్కడ ప్రసాదం కౌంటర్ చూడండి, ప్రసాదం కౌంటర్ కూడా ఉంది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి సమాధులు సిద్ధయ్య గారి బంధువుల యొక్క సమాధులు చూడండి. ఇవన్నీ కూడా సమాధులే. ఇప్పుడు మీరు లోపల చూసారు కదా సిద్ధయ్య గారి సమాధి, అలాగే పెద్ద పెద్ద గారి సమాధి, ఇవన్నీ కూడా వాళ్ళ బంధువుల యొక్క సమాధులు. ఒకసారి చూడండి. ఇక్కడైతే నైట్ కూడా స్టే చేయొచ్చు అనమాట. ప్రతి ఒక్కరికి కూడా రూమ్లో ఏం అవసరం లేదు, బాగా ప్రశాంతంగా ఉంది. ఈ యొక్క మఠంలో ఎవరైనా స్టే చేయొచ్చు అనమాట.